బాగుందన్నమాట. ఇవి రెండు చేపలు అనేది పడినాయి అన్నమాట మా ఆయనకైతే. వాళ్ళు చుక్కల చేపలు అంటారండి,
ఈ అరచెమ్మున ఎదుగుతాయి. అంటే చేప ఇది
బాగుంటుందిలే.
చూడు ఎట్ట అరుస్తుందో.
అవు ఏంది అటారుస్తుంది అది?
అంతే,
అరుపు కూడా భలే వెరైటీగా ఉందబ్బా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో సముద్రం చేప.
సముద్రం చేప ఇది. ఈ అంటూ ఇవన్నీ ఒక కట్టుగా వస్తాయి అన్నమాట సముద్రం మీద. పెద్దగా అయితే ఒక కట్టుగా వస్తాయి. సుమారుగా అంటే ఒక ఒక వెయ్యి చేపలు రెండు వేల చేపలు వస్తుంది అనమాట. అలాంటప్పుడు మన వాళ్ళు చూసిదాను పట్టుకుంటారు ఇక్కడ మత్స్యకారులు.
హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆగడ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదే ఫ్రెండ్స్, మేమైతే ఇంకైతే మళ్ళీ అయితే కాలువకి అయితే చేపలు అయితే పట్టణానికి అయితే వెళ్తున్నామండి. వేట అయితే చేయడానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏమేమి పడతాం అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు అయితే తీసుకెళ్తున్నాడు మా ఆయన అయితే. కళ్ళు తాగుతూ ఈరోజు అయితే వేట అయితే చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే కళ్ళు తాగాలని అన్నాడండి, అందుకే ఇంకా కళ్ళు అయితే పోపించుకున్నాడు బాటిల్కి. కళ్ళు పోపించుకుంటూ నేనైతే వేట చేస్తాను, తాగుతూ వేట చేస్తాను. ఎందుకని అనుకుంటున్నారా? ఎందుకంటే వేడి తగ్గడానికి ఫ్రెండ్స్, కడుపులో ఉన్న వేడి అంతా తగ్గడానికి అనమాట. అందుకని ఇంకా మా ఆయన అయితే అలా కళ్ళు అయితే పోపించుకున్నాడు బాటిల్ అయితే. చూడండి ఇక్కడికైతే మళ్ళీ అయితే మేమైతే చేపలకు వచ్చామండి. అక్కడ చూడండి మా బావ వస్తున్నాడు చేపలు పట్టడానికి. ఈరోజు మా బావ మా ఆయన ఇద్దరు వేట చేస్తారండి. చూసారా ఫ్రెండ్స్ కాలువ ఎలా ఉందో? కాలువ అయితే చాలా నిండగా ఉన్నాయండి నీళ్ళైతే. చెట్లు చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడ. అలాగే చూడండి ఇంకా మా ఆయన అయితే చూడండి కళ్ళు ఎలా తాగుతున్నాడో. బా చూసారా ఫ్రెండ్స్ నెల్లూరులో కళ్ళు. చాలా రోజుల తర్వాత మా ఆయన కళ్ళు తాగాడు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏడు చేసిందని కళ్ళు అయితే తాగినాడు అనమాట. చూడండి ఇప్పుడైతే ఇంకా మా ఆయన అయితే వల తీస్తున్నాడండి. ఇంకా వల తీసేసి వల ఇంకా నీళ్ళలో వేస్తే ఎన్ని చేపలు పడతాయి అనేది మీకు చూపిస్తానండి. అలాగే చూడండి నీళ్ళైతే మొన్న అయితే చాలా తక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, ఇంకా నీళ్ళు కాలువ అంతా నిండిపోయింది అనమాట. చూడండి ఎంత నిండాగా ఉన్నాయో కాలువ నిండగా నీళ్ళైతే. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం రండి, ఇంకొంచెం అట్లా ముందుకెళ్ళి చూపిస్తాం మీకు.
చాలా ఫుల్గా ఉందా?
చూడండి ఎంత ఫుల్గా ఉందో కాలువ అయితే, చాలా అంటే చాలా ఫుల్గా ఉందండి కాలువ అయితే. అక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే వాళ్ళైతే వేస్తున్నాడు అనుకుంటున్నాను అండి నేనైతే. చూడండి ఇక్కడ నీళ్ళలో నడుచుకుంటూ వస్తున్నాడు.
వేస్తున్నాడు వేస్తున్నాడు ఆడ
వేసినాడు, వేసి తరుముతున్నట్టున్నాడు చేపలను.
చేపలు.
చూసారా ఫ్రెండ్స్ ఎంత నీళ్ళైతే ఎంత నిండుగా వచ్చాయో. కాలువ అయితే చాలా నిండిపోయిందండి చూడండి.
ఇంకా నేను ముందుకు వెళ్దామంటే నీళ్ళు మాత్రం ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే వెళ్ళలేదు ఇంకా ముందుకి. లేదంటే ఇంకా ముందుకు వెళ్ళి అయితే మీకైతే చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ముందుకు వెళ్ళి అయితే ఇంకా నేనైతే చూపించలేకపోయినా ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళ ద్వారా. ఇంకా ఇక్కడి నుంచే మా ఆయన వేట చేస్తాడనమాట, ఈ ప్లేస్ నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే ఈరోజు కొంచెం అయితే నాకైతే డౌట్గానే ఉందన్నమాట. పడతాయని ఒక పక్క అయితే అనుకుంటున్నా నేను. పన్నాయా? వావ్, చేపలు. ఏం చేపలు అవి?
చేపలు పండి
మనం తినకునేటివే తినే చేపలా?
నాకు లేదయ్యా సరుకు. ఏం నువ్వేం ఆపేసినావే?
నేను ఇటు పోతున్నాను పైకి గొల్లసాయిల గొల్లసాయిలు వెళ్తున్నాను.
ఎటా
అట వెళ్తున్నాడంట పైకైనా. ఓ వద్దు, అక్కడ ఒక పెద్ద ఆయన వేస్తున్నాడే, అక్కడికి వెళ్తున్నాడంట బావ.
అమాస పోట్లు, అమాస పోట్లు నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి. మనకైతే రెండే రెండు బండి చేపలు, రైలు అయితే బళ్ళ.
వావ్, చేప తెల్ల చేప పడిందబ్బా. చూడండి చేపలు అయితే మా ఆయన అయితే పట్టుకొచ్చాడు. చూడండి చేపలు అయితే చిన్న చిన్న చేపలు ఎంత బాగున్నాయో. అదిగో చూడండి, వాళ్ళైతే ఎదిరిస్తున్నాడు అనమాట. ఒకవేళ చేపలు ఉన్నా రొయ్యలున్నా ఏమున్నా అలా పడతాయండి. చూడండి ఎంత బాగా ఎదిరిస్తున్నాడు మా ఆయన. అయ్యో పన్నాయి చూడండి చేపలు అయితే. ఏం చేప అబ్బా ఇది? వావ్, ఇది కొత్త రకం చేప ఉన్నట్టుంది. ఏం చేప ఇది?
చుక్కలు
చుక్కలు. చూడండి, ఇవే కదా ఎండబెట్టేది
అవే సముద్రం చేప.
సముద్రం చేప.
అంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి కదా, మన చేప ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు సముద్రం చేప అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు
ఓ చూడు ఎలా ఉందో చూడండి చేప అయితే ఎలా ఉందో, తెల్లగా భలే ఉందండి, నీట్గా అయితే బాగుందన్నమాట. ఇవి రెండు చేపలు అనేది పడినాయి అన్నమాట మా ఆయనకైతే. వాళ్ళు చుక్కల చేపలు అంటారండి,
ఇవి అరచెమ్మున ఎదుగుతాయి. అంటే చేప ఇది
బాగుంటుందిలే.
ఎటారుస్తుందో
అవు ఏంది అటారుస్తుంది అది?
అంతే
అరుపు కూడా భలే వెరైటీగా ఉందబ్బా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో సముద్రం చేప.
సముద్రం చేప ఇది. ఇవి అంటూ ఇవన్నీ ఒక కట్టుగా వస్తాయి అనమాట సముద్రం మీద. పెద్దగా అనేది ఒక కట్టుగా వస్తాయి.
సుమారుగా అంటే ఒక ఒక వెయ్యి చేపలు రెండు వేల చేపలు వస్తుంది అనమాట. అలాంటప్పుడు మన వాళ్ళు చూసితాను పట్టుకుంటారు ఇక్కడ మత్స్యకారులు
మత్స్యకారులు.
ఈ చేపల్ని. రేట్ ఎక్కువ, పావు కేజీ వచ్చి.
మళ్ళీ అవి ఇవి కూడా పడినాయి చేపలు. ఇదే ఇదేం చేప?
అవి అవి బంక రాకాసులు,
బంక రాకాసులా చూడండి.
బంక రాకాసులు అంటే వాళ్ళకి తగిలిందనుకో ఏ చేప పడదు, ఆ చేప పడేట అంత విధిగా ఇరుకుపోద్ది వాళ్ళకి పడి ఊరిని.
చూడండి ఫ్రెండ్స్, అలాగే ఒక జిలేబీ అయితే వచ్చిందనమాట.
అదే మన దగ్గర మనకి ఏం అది ఫ్రై ఫ్రై
ఈరోజు అయితే మేమైతే ఫ్రై చేసుకొని తింటామండి చేపలను అయితే. చూసారా, బంకర్ రాకాసి చేప అంట ఇదైతే ఎలా ఉందో చూడండి. ఒక వాట వేస్తే మా ఆయన అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి. ఇప్పుడు ఏం చేపలు పడతాయి అనేది కూడా చూపిస్తాను మీకు. మళ్ళా మళ్ళీ అయితే వేస్తున్నాడు వాళ్ళ. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వల అయితే వేసినాడు అనమాట. వల వేసి ఇప్పుడైతే బయటకైతే అయితే తీసుకొస్తున్నాడండి. ఏం పడింది అనేది చూద్దామండి. ఇంకా వల అయితే ఏం పడింది అబ్బా, ఏమన్నా పడ్డాయా?
పడింది ఒకటి జీవరాశి
జీవరాశి, వావ్, ఏంది ఆ జీవరాశి చూద్దామండి. ఇప్పుడైతే వల్ల అయితే
ఒకటే పడింది.
ఒక్కటే పడిందంట అది. వావ్, మా ఆయన అయితే చూడండి, మీకైతే కనపడలేదు కదా, ఉండండి చూపిస్తా. అలాగే చూడండి, అద్దిగో చూడండి, వల్ల అయితే ఎండ్రకాయ పడింది ఈరోజు. చూడండి చిన్నగా ఉంది, పెద్దగా అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటుందండి. అర్ధ కేజీ మైన మాత్రం ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే కదా. కూర మాత్రం చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి మా ఆయన అయితే ఎలా తీస్తున్నాడని. జాగ్రత్త అబ్బా, నీళ్ళకి వెళ్ళిపోదు అది,
అది
భలేటి వెళ్ళిపోద్ది అనుకుంటా. వా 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 చూడండి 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 చూడండి, అది చూడండి ఎలా ఫైటింగ్ చేస్తుందో మా ఆయన మీద. <laughs> చూడండి చూడండి చూడండి, మా ఆయన మీద అయితే ఎలా ఫైటింగ్ చేస్తుందో, మామూలుగా చేయటం లేదు.
ఓ
ఓ జాగ్రత్త జాగ్రత్త. చెప్పే కదా ఫ్రెండ్స్, మీకైతే ఇక్కడైతే నెల్లూరులో ఎండ్రకాయలు చూపిస్తాను అని చూపిస్తాను చెప్పే కదండి. చేపలు రొయ్యలు చూపిస్తానన్నా కదా. చూడండి ఇది చూడండి ఎలా ఫైటింగ్ చేస్తుందో మా ఆయన మీదకి. ఓ my God, జాగ్రత్త అబ్బా.
ఒకటే పడింది.
చూడండి మా ఆయన చూడండి ఎలా తీసి ఎలా తీస్తున్నాడు చూడండి. వావ్, మా ఆయన అయితే చాలా గ్రేట్ అండి. చూడండి ఎలా తీశాడో. వావ్, చూసారా, కాళ్ళతో అయితే అలా అయితే పట్టాడనమాట. ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు అబ్బా, కడతావా?
కడతా కరవకుండా.
కరవకుండా అయితే కడతాడంట. చూడండి,
అంటే ఇదైతే దాని గోరు అనమాట. ఇట్లా దాని గోరు తీసుకొని దాన్ని కట్టాలి మనం మనం
దాని గోరు తీసుకొని దాన్నే కట్టాలా?
కట్టాల.
అదే అలా చూద్దామండి మా ఆయన అయితే.
ఇప్పుడు ఈ ఖర్చు గిట్ట ఉందా, ఇట్లా వదిలిపెట్టాలి. వదిలిపెట్టి దీనైతే ఇక్కడ కనిపిస్తుంది కదా,
కనిపిస్తుంది.
ఇక్కడ అట్లా చేయాలి.
అలా చేస్తే మనం గుచ్చుకోదా? చూడండి మా ఆయన చూడండి, ఇంకా అదైతే ఇలా అయితే చూడండి మురుసుకొనే ఉంది.
ఇంకో
ఇంకా దానికైతే కుండి అయితే చూడండి.
అనమాట.
వావ్, దాని గోరు అంట అండి ఇది. ఏది గోరు?
ఇంకో
ఇదో చూడండి దాని గోరు అంట. దాని గోరు అయితే ఇప్పుడైతే మనల్ని కరసకుండా అయితే చేయడానికైతే చూస్తున్నాడు అనమాట మా ఆయన. వెళ్ళిపోదా అటు పెడితే? వెళ్ళిపోదా?
వెళ్ళిపోద్ది కానీ కరచదు మనల్ని.
కరసదా? చూడండి, ఎవరైనా ఎండ్రకాయలు పట్టేటోళ్ళు అయి ఉంటే అలా చేసుకోండి, మీకు కూడా ఉపయోగపడుతుంది.
కరచదు అనమాట గట్టిగా పెడితే.
చూసారా ఫ్రెండ్స్?
ఇలా అనమాట.
అద్దిగో చూడండి ఎంత పెద్ద ఎండ్రకాయ పడిందో మా ఆయనకైతే. ఈరోజు అయితే చూడండి మాకైతే వాళ్ళు ఎంత పెద్ద ఎండ్రకాయ పడిందో. ఇప్పుడు వేసుకుందాం, లేదంటే వెళ్ళిపోద్ది కదా, జాగ్రత్త.
సంచలు వేసుకోమా
చూడండి సంచిలో అయితే వేసేసినాడు మా ఆయన. <laughs> వావ్, ఈరోజు మా ఆయన ఎండ్రకాయ పట్టాడు అండి. అలాంటి నాలుగు నాలుగైదు ఎండ్రకాయలు పడితే మనకి కూరకు వస్తుంది కదా.
సరిపోతాయి.
అబ్బా పులుసు వస్తుంది, అబ్బా పులుసు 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 ఎండ్రకాయ పులుసు వస్తుంది. దేవుడా దేవుడా, నాకైతే ఎండ్రకాయలు కావాలా ఈరోజు. <laughs> ఎండ్రకాయలు పట్టావా నువ్వు? ఎండ్రకాయలు పట్టావా?
ఇప్పుడు ట్రై చేద్దాం. నీళ్ళు ఎక్కువ ఫుల్గా ఉన్నాయి, తగ్గితే పడతాయి.
పడతాయా?
రొయ్యలు కూడా పడతాయి సన్న. అంటే నీళ్ళు ఫుల్గా ఉండడం వల్ల ఎక్కువగా, అంటే ఇప్పుడు నీళ్ళు ఫుల్గా పోస్తామన్నమాట. అంటే సముద్రం ఫుల్ పోటున్నప్పుడు. ఇప్పుడు సముద్రం పోయామనుకో, సముద్రంలో దెబ్బలు తగులుతాయి
అవునా?
ఎక్కువ. ఆ అలల వల్ల తిప్పుద్ది అనమాట సముద్రం, ఇట్లా అట్లా చుట్టుద్ది అనమాట. ఇట్లాగా దెబ్బలు తగులుతాయి మోకాలకి, కన్నులు, ఈ ముక్కులు ఇవన్నీ తగులుతాయి దెబ్బలు బాగా.
చూసారా ఫ్రెండ్స్ మా ఆయన అయితే
ఆ ఫోర్సు మనకి ఇక్కడ ఉప్పుకాలం మీద వస్తుంది నీళ్ళు. ఇక మళ్ళీ కానీ సముద్రం అక్కడ అల్లగాని తగ్గితే మళ్ళీ నార్మల్గా వస్తుంది. అప్పుడు రొయ్యలు పడతాయి, చేపలు పడతాయి
నీళ్ళు తగ్గుతేనా?
బాగా
ఈ నీళ్ళు అనేది తగ్గుతేనా?
తగ్గుతాయి. ఏడికి అప్పుడు ఆడికి వెళ్తాను అనమాట. నేను ఆడ దిగిపోయి వేస్తాను, ఆడ దాకా గట్టి ఉంటుంది, అవతల నీళ్ళు ఉంటాయి అనమాట.
చూసారా ఫ్రెండ్స్ మా ఆయన అయితే ఇంకా ఇప్పుడైతే మళ్ళీ అయితే వెళ్తున్నాడు అనమాట. వల అయితే ఇంకా భుజాన్ని వేసుకొని వెళ్తున్నాడండి నీళ్ళకైతే.
పోదాం ఇప్పుడు ఇటు పోయి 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 కాబట్టి ఇటు ఇటు పోదాం ఇసురు.
చెప్పే కదా ఫ్రెండ్స్, అటు ఇటు అయితే ఇంకా వేట అయితే చేస్తారని చెప్పే కదా మీకు. ఇప్పుడైతే మళ్ళీ అయితే వేట చేస్తున్నాడు అండి. ఆ వల్ల అయితే అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేప అయితే పట్టుకొచ్చాడు అనమాట. ఏం చేప అని అనుకుంటున్నారా? ఏం చేపనో మరి అది కూడా చూద్దామండి మనమైతే ఇప్పుడు.
చేప రంగు రంగులుగా ఉంటుంది.
రంగు రంగులుగా ఉందంటండి చేప కూడా. చూడండి, వల అయితే తీస్తున్నాడు అనమాట. ఏంది ఇంకా చేప రాలేదని అనుకుంటున్నారా? చూపిస్తాం చూపిస్తామండి.
అది చిన్నది పడింది, మామూలుగా అయితే కేజీ రెండు కేజీలు ఉంటుంది అది.
చిన్నది పడిందా? చూడండి, మీకు ఇసురు వాళ్ళ కింద ఆఫర్ లేదనమాట. ఇప్పుడైతే మా ఆయన అయితే ఇసురు వల ఎత్తుతాడు చూడండి. అదిగో చేప చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఇది చేప నేను కూడా చూడలేదు ఇంతవరకు అయితే, ఇంత వెరైటీ చేప. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చేప అయితే. ఏం చేప అబ్బా ఇది?
దీని పేరు ఈస.
వీసా. చూడండి వీసా అంటండి ఇది, దీని పేరు అయితే.
ఇది కుడితే బో డేంజర్.
వావ్, ఇది కుడితే డేంజరా?
దీన్ని ముళ్ళు గుచ్చుకుంటే డేంజర్.
అది పైన
ఈ సైడు ఈ సైడ్ ఇది ఇట్లా కూడా ఉంటాయి.
నువ్వు జాగ్రత్త, డేంజర్ అంటున్నావు, నువ్వు జాగ్రత్త ముందు.
ఇక్కడ ఉంటాయి అన్నమాట ముళ్ళు. ఇక్కడ ఈ కూరలకు ఉంటాయి ముళ్ళు. తర్వాత వచ్చి ఇగో ఇక్కడ ఇవి
డేంజరా ఇవి?
ఇవి గుచ్చుకున్నాకో ఎక్కువ నొప్పి.
వామ్మో జాగ్రత్త.
ఈ దీని ముళ్ళు ఏ ముళ్ళు అయినా సరే ఎక్కువ నొప్పి. కానీ చేప అయితే చాలా అంటే చాలా ఉంటుంది టేస్టీ. బొరుసి.
చేపనా ఇది?
ఇంకా నా దీనికి మధ్య ముళ్ళు తప్ప సైడ్ ముళ్ళు ఏమి ఉండదు, మధ్య ముళ్ళే. చేప ఎంత కలర్గా ఉంది, చొక్క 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 చొక్కలుగా
దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం మనం.
వెళ్ళిపోదామా? బాగుంటుంది చేప చూద్దు.
తీసుకెళ్దాం.
ఇది చిన్నది పడింది మనకి. మామూలుగా అయితే అర్ధ కేజీ కేజీ పడతాయి, సముద్రం మీద పడతాయి పెద్దవి. ఇక్కడ మనకు వచ్చేందంటే బాగా నా చెయ్యి అంత మాత్రం పడతాయి. ఇవి నా చెయ్యి మా మునిందంటే బాగుంటుంది.
కూర బలం ఉంటుందిలే. చూడండి ఫ్రెండ్స్ చేప చూడండి, దీని పేరు వీసా అంట.
దీని మూతి ఎంత చిన్నదిగా ఉందో, చేప చూస్తే గాండుగా ఉంది, ఇది చూస్తే చిన్నదిగా ఉందిలే.
<laughs> మూతి కూడా అవు. చూడండి చేప చూస్తే చాలా ఎడల్పు ఉంది. అలాగే ఏంటంటే చేపకు మూతి మాత్రం చాలా చిన్నది ఉందన్నమాట దీనికి. చూడండి ఎలా ఉందో. వావ్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడడానికి అయితే చాలా బాగుందంట. అదిగాక ఏంటంటే చుక్క చుక్కలుగా బలగుందండి చేప మాత్రం బాగుందండి. చూసారా ఫ్రెండ్స్ వీసా.
ఎండ పెడితే మెరుస్తుంది ఇది కొంచెంసేపు ఉంటే.
వెం వెండకైతే మెరిసిద్దంట అండి.
తనంత
వీసా అంటండి దీని పేరు అయితే. చూడండి వీసా, వీసా చేప చూడండి ఎంత బాగుందో.
వీసా
వావ్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ మీకైతే నేను చూపియని చేప కూడా చూపిస్తున్నా ఈరోజైతే.
తాటేసి దీని పేరు
ఏంటంటే అదే ఫ్రెండ్స్, మాకెళ్ళైతే ఆలగడ్డలు అయితే ఈ చేప అయితే ఉండదండి, అస్సలు ఉండదండి. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ సముద్రం ఉంటుంది కాబట్టి అందుకే సముద్రం చేపలు ఇక్కడ కాలువకు వస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా వీసా చేప ఎలా ఉందో? దీని పేరు వీసా.
తాటేస్తే గొరక అనమాట అది.
చూడండి మాకైతే ఈరోజు అయితే రకరకాల చేపలు పడినాయండి, పడతాయని చెప్పా కదా ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఏమేమి పడతాయని కూడా చూపిస్తానండి మా ఆయన అయితే మీకైతే. చూసారా ఎలా పట్టాడో చేపలు అయితే
నీళ్ళు ఎక్కువ వల్ల కొద్ది కొద్దిగా పడుతున్నాయి. కోడవే పడలే, కోడవే పడాలి అసలు ఈ నీళ్ళకి. కోడవై చేప మొన్న వీడియో చూపించు, అది పడాలి కోడవై.
చూపిస్తానండి. ఇంకా అలాగే ఏమేమి చేపలు పడతాయని కూడా చూపిస్తాను మీకు, లాస్ట్లో చూపిస్తాం. ఇప్పుడైతే వేట అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.